హాయ్ అండి, welcome to our channel Chaithraganvi Creations. Today మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్టు ఉప్మా అండి. ముందుగా అయితే పెసరపప్పు నానబెట్టుకోవాలి ముందుగానే. తర్వాత దాన్ని ఫైన్ ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే పల్లీ చట్నీ చేశాను. అలాగే అందులోనే ఉప్మాకైతే రేపు ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని పల్లీలు అలాగే పోపు సామాను అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అలాగే అల్లం, కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇవి కొంచెం దగ్గరికి ఫ్రై అయిన తర్వాత దీనిలో వాటర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు అయితే నేను నూక వేసుకున్నానండి. అంతే, ఉప్మా కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇప్పుడు అట్ల పైన అయితే వేసుకొని దానిలో ఈ పిండి అయితే వేసుకోవాలండి. ఈ విధంగా పెసరట్టు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో చుట్టూ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకున్నానండి. ఇది ఇప్పుడు అడుగును లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఉప్మా అయితే వేసుకోవాలి. నేనైతే పెసరట్టు ఉప్మా ఈ విధంగా అయితే చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, అడుగున అయితే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఉప్మా వేసుకొని మొత్తం పెసరట్టు అంతా అప్లై చేసుకున్నాను. తర్వాత దాన్ని మయానికి ఫోల్డ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అయితే వచ్చినాయి పెసరట్లు. అలాగే మిగిలిన పిండితో పిండి అంతా కూడా అలా అట్లు వేసుకోవాలన్నమాట. Thank you for watching. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.